డీమార్ట్‌లో మొన్న ఎక్కువగా సరుకులు తెచ్చుకున్నాను అని చెప్పాను కదండీ! అయితే వాటన్నిటిని కూడా ఇలా డబ్బాల్లో అయితే అన్నీ సదిరేసుకున్నాను. బాస్మతి రైస్ అయితే పెద్ద డబ్బాల్లో ఎత్తి పెట్టుకున్నాను. ఎప్పుడు కొద్ది కొద్దిగా తెస్తాను కాబట్టి పెద్ద డబ్బాలు అయితే ఎక్కువగా లేవు. ఇవి కూడా నేను చక్రాలు, ఏవైనా చెక్కలు అలాంటివి చేసినప్పుడు వేసుకునే డబ్బాలు. ఇప్పుడు ఏం చేయలేదు కాబట్టి ఇవి ఖాళీగా ఉంటే ఈ రెండు పెద్ద డబ్బాల్లో అయితే మినప్పప్పు, బాస్మతి బియ్యం అయితే వేసేసాను. ఈ నేను జనరల్‌గా ఎప్పుడో డీమార్ట్‌లోనే తీసుకున్నానండి. నేను తీసుకొని కూడా 6-7 ఇయర్స్ అలా అవుతుంది. అప్పుడైతే 35 రూపీస్ అలా ఉండేవి. ఇప్పుడైతే 50 రూపీస్ అయినాయి. మొన్న నేను ఒక 2 డబ్బాలు అవసరమయ్యి తీసుకుంటే ఇవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. నేను ఎక్కువగా ఏ డబ్బాలైనా డీమార్ట్‌లోనే కొంటూ ఉంటాను. ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే సర్దేసుకున్నాను. కందిపప్పు డీమార్ట్‌లో 2 రకాలు ఉంటాయండి. మనకి తాండూరు పప్పు అని వస్తుంది కదా, అదే బాగుంటుంది. నార్మల్‌గా ఉండే పప్పు అయితే బాగుండట్లేదు. నేను మొన్న అంతకుముందు ఒకసారి తీసుకొచ్చాను, అసలు ఉడకట్లేదు కూడా. మనకి నూనె వేసినా పసుపు వేసినా ఎక్కడైనా లైట్‌గా పలుకు అలాగే ఉంటుంది. అందుకనేసే తాండూరు పప్పు అని ఉంటుంది కదా, అదే తీసుకుంటున్నాను. దానికి దీనికి ఒక 10 రూపీస్ అలా తేడా ఉండిద్ది అనుకుంటా. నాకు ప్రైస్ అయితే గుర్తులేదు సరిగ్గా. మైదా కూడా పిల్లలకి ఇంట్లోనే ఏమైనా చేసి పెడదాము, మైసూర్ బొండాలు అలా వేస్తూ ఉంటాను కాబట్టి మైదా కూడా ఇలా పెద్ద డబ్బాలోనే వేసుకున్నాను. చాలా రోజులు వచ్చేస్తాయండి ఈ డబ్బాలు అయితే, ఏం పాడవు. నేను నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి వీటన్నిటిని కూడా డిష్ వాషర్లో పెట్టేసి నేను క్విక్ వాష్ ఉంటుంది కదా, అదైతే ఆన్ చేసి పెడతాను. ఇంకా ఎక్స్ట్రాగా ట్యాబ్లెట్స్, డిటర్జెంట్ అలాంటిది ఏమీ వేయను. లైట్గా హాట్ వాటర్తోనే క్లీన్ అయ్యి వస్తాయండి. చాలా బాగుంటాయి. నెల నెలా చేయను, ఒక్కొక్కసారి 2-3 నెలలకు కూడా అలా చేస్తూ ఉంటాను అన్నమాట. ఇలా డబ్బాలన్నీ పోసేసుకొని చక్కగా అయితే సర్దేసుకున్నాను. ఒక విషయం అండి, నేను ఎప్పుడూ ఫాలో అయ్యేది, ఎప్పుడైనా మనము ఉప్పులు పప్పులు వేసుకునేవి అస్సలు ఎక్కడా కూడా మన చెయ్యి కానీ డబ్బా కానీ ఏమాత్రం లైట్గా చెమ్మ కూడా ఉండకూడదండి. అలా ఉన్నా సరే మనకి పురుగు లేదంటే బూజు పడుతుంది. నేను ఇక్కడ నిలువ ఉండడానికైతే ఏమీ కలపట్లేదు. దీంట్లో లవంగాయలని, ఆ ఆకులు ఈ ఆకులు ఏమీ వేయట్లేదు. ఎందుకంటే మనకి డబ్బాలు చక్కగా క్లీన్గా, మన చేతులు క్లీన్గా ఉంటే ఏమీ పాడవండి. అన్నీ కూడా ఇలా తెచ్చుకున్న సామాన్ అంతా సర్దేశాను. ఇవి కొద్ది కొద్దిగానే తెచ్చుకున్నాను. ధనియాలు ఏం పెద్దగా వాడను కదా అని. జీలకర్ర కూడా కొద్దిగానే తీసుకున్నాను. ఎందుకు అంటే తాలింపు గింజలు అన్నీ కూడా నేను ఒకేసారి కలిపి పెట్టుకుంటాను. ఈసారి ఎలా కలుపుతాను అనేది కూడా వీడియో అయితే చేసి పెడతానండి. సాల్ట్ ప్యాకెట్స్ కూడా 2 తీసుకున్నాను. ఒకటైతే కట్ చేసి దీంట్లో వేసేసాను. కల్లుప్పు అయితే ఎందుకో నీళ్లు నీళ్లుగా అయిపోయిందండి ఉప్పు ప్యాకెట్లోనే. చాలా అంటే నీరు అనిపించింది నాకు. వర్షం పడటం వల్ల అలా ఏమన్నా అయిందేమో. నేను బయటే పెట్టినా కూడా నీరు నీరు అయిపోయింది. నేను ఈ ప్యాకెట్లో కొద్దిగా వాటర్ పోసేసి మనకి కోడిగుడ్లు అవి ఉడకబెట్టుకుంటాం కదా, అలా ఆ నీళ్ళు అయితే ఆ నీళ్ళల్లో కలిపేశాను. గోధుమలు నేను తీసుకున్నవి మళ్ళీ ఇప్పుడైతే మిక్సీ అదే సారీ మరే ఇచ్చాలండి పిండి మర దగ్గరికి తీసుకెళ్ళి. దాంతోపాటు ఒక 2 కేజెస్ అయితే బియ్యం కూడా మరేపిస్తున్నాను. బియ్యము చెక్కలు చక్రాలు అవి చేయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాను బియ్యం పిండి. ఇవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యంలో దాంట్లో కొద్దిగా నేను వాము ఉంటుంది కదా, వాము కూడా కలిపేసి మరైతే ఆడిస్తాను. ఎందుకు అంటే పంటి కింద తగిలితే బాగుంటుంది కానీ ఆ స్మెల్ అది చక్రాల గిద్దలు అవి వత్తేటప్పుడు సన్నదెయ్యాలంటే ఏమో అడ్డుపడుతూ ఉంటుంది. అప్పుడైనా మళ్ళీ పొడి చేయాలి కదా అని ఇలాగా డైరెక్ట్గా ఈ బియ్యంలోనే కలిపేసి అయితే మరపట్టిస్తూ ఉంటాను ఎప్పుడూ కూడా. ఇవి కేజీ వచ్చేసి 10 రూపీస్ తీసుకుంటారండి మా దగ్గర. బియ్యము ఇంకా గోధుమలు కూడా మరైతే ఆడిచ్చేసాను సాయంత్రం పూట వెళ్ళేసి. అన్నీ చక్కగా ఇలా సర్దేసి అయితే మళ్ళీ వేటి దగ్గర వాటి ప్లేసుల్లో అవైతే పెట్టేసుకుంటాను. ఇంతేనండి.